హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎవరికైతే కొన్ని విధానమైన సంతోషంలో మేము హ్యాపీగా ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో, పూర్వం ఒక పద్ధతి అనేది ఉండేది. ఆ పద్ధతి ఏం లేదండి, ఒక ఆకు అంటే ఒక చెట్టు ఆకుల పసరు ఎవరైతే సంతోషానికి కావాలని బయలుదేరుతారో దానికంటే ముందు ఒక అర్ధగంట ముందు ఒక ఆకు పసరు మూడు చుక్కలు నోట్లో వేసుకొని వెళ్ళిపోయేవారంట పూర్వం. అది ఏంటో చెప్తాను, మరి ఇప్పటికీ అది ఉం అది నడుస్తుందా లేదా అనేసి మీకు ఫుల్ డీటెయిల్స్ అనేసి వివరిస్తాను. ఇక్కడ గాలి అనేది బాగా వస్తుందండి, నా వాయిస్ అనేది సరిగ్గా రాకపోవచ్చు, కొంచెం క్షమించాలి ఎవరైతే చూస్తున్నారో, ఓకే భరించండి. ఇంకొకటి, ఏదైతే ఈ టాపిక్ చాలా బాగుంటుంది, మీకు అందరికీ యూజ్ అవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్, మీ ఏరియాలో అప్పటి వాళ్ళు ఎవరైనా తాతలు ఉంటే ఈ ప్రక్రియ చెప్పండి, వాళ్ళకి తెలిసి ఉంటే మాత్రమే మీరు ప్రయోగించడానికి అంటే మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, లేకపోతే మీరు స్వతహాగా చేయకండి. ఎందుకంటేనండి అది మామూలు ఆకు పసరు కాదు. ఒకవేళ మీకు తెలియకుండా నేను కొన్ని వీడియోలో నేను పర్ఫెక్ట్గా చెప్తాను, ఎంత చెప్పినా కూడా కొంతమందికి అర్థం కావట్లేదు. అర్థం కాని వాళ్ళు ఒకవేళ పుసుక్కన ఇది కనుక ప్రయత్నం చేశారనుకోండి, మీరు నోట్లో వేసుకుంటే మీ కింద లావైపోద్ది పొట్టలు, అది జాగ్రత్త. అందుకనే ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు ఒక్క పన్నెండు పది నిమిషాలు మీకు ఫ్రీగా ఉంటే వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫ్రీ అంటే మీకు ఫ్రీగా లేకపోతే మాత్రం వీడియో స్టాప్ చేసేసి మీరు ఎవరైనా జాబ్కి వెళ్ళాలన్నా, ఉద్యోగం ఎవరికైనా ఉంటే వెళ్ళండి, లేదా ఏదైనా పని ఉంటే వెళ్ళండి, ఏదైనా పని ఉంటే చేసుకొని వీడియోను ఓపెన్ చేసి వెళ్ళండి. మీకు దొడ్డికొచ్చినా కూడా వెళ్ళి దొడ్డికొచ్చి <laughs> కూర్చొని మరి వచ్చి వీడియోని చేయండి. ఈ దొడ్డికి విషయం ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒక బ్రదరు కామెంట్ చేశారండి, ఒక వీడియో చూశారు, చూసి అరే నాయన తొందరగా చెప్పనా నాకు దొడ్డికి వస్తుంది వెళ్ళాలని కామెంట్ చెప్ప చేశారండి. మీరు చూడండి, మీకు చూపిస్తున్నాను. వారి పేర్లు అవసరం లేదులేండి, పాపం ఎవరు చేసినా నేను పేర్లు అయితే మెన్షన్ చేయను. అంటే thanks brother నీకు, ఎందుకంటే నీకు వచ్చిన దొడ్డికి కూడా ఆపుకొని నా వీడియో చూస్తున్నావంటే మామూలు విషయం కాదండి. హ్యాట్సాప్ బ్రదర్, మీరు ఎవరో కానీ నిజంగా నీకైతే నేను అభినందిస్తున్నాను. నా తరపు నుంచి పెద్ద thanks అండి మీకు. ఎందుకంటే దొడ్డికి అనేది మామూలు విషయం కాదండి, అది ఎవరు ఆపినా ఆగే విషయం కాదు. అలాంటి దాన్ని ఆపుకొని మరి నా వీడియో చూస్తున్నామంటే మామూలు గ్రేట్ కాదండి అసలు. మిమ్మల్ని చాలా చాలా అభినందిస్తున్నాను. అందుకనే ఎవరైనా సరే మీకు ఏదైనా అర్జెంట్ పని ఉంటే చూసుకొని నా వీడియో ఎక్కడికి వెళ్ళదు. ఇప్పుడు రిలీజ్ చేశాను కాబట్టి చాలా రోజులు ఉంటుంది, ఎటువంటి తప్పులు లేకపోతే యూట్యూబ్ ఉన్నంతకాలం ఉంటుంది, ఓకేనా. అందుకనే మీకు ఏదైనా పర్సనల్ పని ఉంటే చూసుకొని వెళ్ళి మరి వీడియోని ఓపెన్ చేయండి. ఒకవేళ ఏ పని లేకపోతే చూశారు కదా, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు వీడియో అనేది అర్థం కాదు, ఆ తర్వాత ఆ వీడియోలో ఏముంది నా బొంగు అనేసి అంటారండి. ఓకే, ఒకవేళ నేను కూడా వీడియోలు చూస్తానండి, ఏదన్నా సమాజం కోసం సొసైటీ గురించి ఏదైనా వీడియోలు వస్తే నేను చూస్తూ ఉంటానండి. చూసినప్పుడు ఒక పదిహేను పదిహేను నిమిషాలు పన్నెండు నిమిషాలు వీడియోలు ఉంటే నాకు కూడా బోర్ కొడుతుంది, ఏంద్ర అసలు మ్యాటర్ చెప్పకుండా తమ్మేలు ఏం పెట్టాడు, ఇతను ఏం వాగుతున్నాడు, నేను కూడా స్కిప్ చేసుకుంటూ నేను వెళ్ళిపోతాను. వీడియో లాస్ట్ దాకా వేసినా ఏదైతే అందులో పెట్టాడో అది లేదా ఉండదు, నాకు కోపం వస్తుంది, కానీ కామెంట్ చేయను. మీకు కూడా అనిపించవచ్చు, ఎవరికైనా సహజంగా వస్తుంది. కానీ ఇలా స్కిప్ చేస్తే ఏదైతే అసలు మ్యాటర్ ఉందో ఎక్కడ ఉంటుందో మీకు తెలియదు. కాబట్టి ఏది ఎంతసేపు సోది చెప్పినా ఒక ఐదు నిమిషాలు చెప్తాం, అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేము కదా. నాకు కూడా నోటి దూరం, నాకు కూడా నోరు వస్తుంది, అసలు మ్యాటర్ చెప్పాలని నా బుర్ర కూడా కొంచెం జ్ఞానం ఉంటుంది. పాప చూసిన వాళ్ళు ఎంతసేపు రాని. ఎందుకు చెప్తున్నాను అంటే మీకు కొంచెం అర్థం కావాలని చెప్తున్నాను ఫ్రెండ్స్, వేరే విషయం ఏమీ లేదు. టాపిక్ అనేసి మొదలు పెట్టేస్తాను, ఆల్రెడీ లెంత్ అనేది అయిపోయింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి వీడియో, చాలా మీకు ఎవరికైనా యూజ్ అయ్యే వీడియో. ఓకే, అప్పటి తరంలో వాళ్ళు ఏం చేశారని చెప్తానన్నమాట, బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి. ఓకేనా, వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఇక్కడ నుంచి అయినా స్కిప్ చేయకండి దయచేసి. నేను ఇప్పుడు చూపించబోయే చెట్టు అంటే మొక్క అన్నమాట. అది నేను చెట్టు అనేసి చెప్పడం ద్వారా నాకు కొంచెం అలవాటై ప్రతిసారి చెట్టు చెట్టు అనేసి అంటున్నాను. అదొక మొక్క, చాలా పవర్ఫుల్ మొక్క. ఓకే, దానికి మనం ఉపయోగిస్తే మనకు ఫలితం రాదు అనే ఉద్దేశంలో మాత్రం ఉండదన్నమాట. అది మాత్రం నేను పక్కా చెప్పగలను. అందులో ఇప్పుడు నేను చూపించబోయేది ఏదైతే ఉందో అది రెండు రకాలు ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. ప్రస్తుతానికి మనం రెండుతోనే ఆపేద్దాం, మూడో దానికి ఇక్కడ దొరకదు కాబట్టి మీకు చెప్పలేను కాబట్టి వీడియో లెంత్ అనేది అయిపోద్ది కాబట్టి మీరు చూసిన వాళ్ళు నా ముఖం మీద కాంటించి ఉమ్మేస్తారు కాబట్టి ఇవన్నీ పక్కన పెడదాం. ప్రస్తుతానికి రెండింటితోనే నేను సరిపోతున్నా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఇది మొక్క. ఇది నేను చూపించగానే మీరు దయచేసి దీంట్లో ఏముంది నా ఆకులో మడత అనేసి మాత్రం అనుకోకండి. ఈ ఆకులో మంచి మడత కాజా అనేది ఉంటుంది. మీరు చూస్తే తెలిస్తే మీకు మీకు అర్థమైపోతుంది అన్నమాట. ఆల్రెడీ మీకు ఎవరైతే నేను చెప్పాను కదా ముందు, మీ దగ్గరలో ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే ఒక యాభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి ఫస్ట్. అడిగి మాత్రమే ఈ ప్రక్రియ మీరు ప్రయత్నం చేయడానికి మొదలు పెట్టండి వాళ్ళ చేతనే.
ఓకేనా? ఏదన్నా మీకు వాళ్ళు ఒకవేళ ఉన్నారనుకోండి, ఎందుకురా బాబా అని చెప్పారనుకోండి, మీ ఇజ్జత్ ఒకవేళ పోద్దని మాత్రం అనుకోకండి. ఒకవేళ పోద్దని అనుకుంటే మాత్రం ఏం చెప్పాలంటే, నాకు కొంచెం పొడి దగ్గు వస్తుంది తాత, ఓకేనా? ఏమంటారండి మీరు? నాకు కొంచెం పొడి దగ్గు వస్తుంది, ఇక నాకు దాని ద్వారా కొంచెం భయం వేస్తుంది. ఈ ఏదైతే మీ నేను ఈరోజు నేను చెప్పబోతున్నానో దాని పేరు చెప్పి దాన్ని ఒక మూడు చుక్కలు మనం తాగితే పొడి దగ్గు అనేసి తగ్గుద్దట అనేసి చెప్తే, ఇది రెండు రకాలుగా పనిచేస్తుందండి. నేను అందుకనే చెప్తున్నాను, మీరు చెప్పేది ఒక రకాన్ని మరి పొడి దగ్గు అంటున్నారండి అనేది అనుకోకండి. పొడి దగ్గుకు నెంబర్ వన్ పనిచేస్తుంది, దానికంటే ఇంకా నెంబర్ వన్ అసలు దానికి పనిచేస్తుంది అన్నమాట. ఓకేనా? సో తెలిసి ఉంటే ఆ తాత కంపల్సరీగా నిజంగానే వాటి గురించి ఎందుకు ఈ పాపం ఇతనికి తెలుస్తుంది, నిజంగానే పొడి దగ్గు గురించే అంటున్నానట్టు అనేసి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది కంపల్సరీగా ఇస్తారన్నమాట. ఓకే, ఇగో ఇదే ఇదేనండి. ఇగో ఇగో ఇది వచ్చేసి గరక. గరకలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో ఈ గరక, రెండోదేమో నేల గరక. ఓకేనా? నేల గరక కూడా ఈడనే ఉంటాయి, ఎక్కడా ఉండదండి, ఈడనే ఉంటాయి. అంటే నేల గరక అంటేనండి మనకు ఎండిపోయిన అంటే ఎండిపోయిన చెట్టు కూడా మళ్ళీ వర్షాకాలంలో చిగురించే ఏదన్నా చెట్టు ఉందా అనేసి అనుకుంటే భూమి మీద ఒక్క గరక మాత్రమే. ఒక్కసారి మీరు ప్రయత్నం అంటే మీరు గమనించండి, గరక ఎక్కడైనా సరే ఒక మంచి ప్రదేశంలో ఎండాకాలంలో చూడండి, ఒక ప్రదేశంలో గరక ఎక్కడ ఉండదండి, మొత్తం మాడిపోద్ది అన్నమాట. మొత్తం మాడిపోద్ది. మాడిపోయి ఒక రెండు నెలల దాకా అసలు దాని ఊసే ఉండదన్నమాట. మనం అనుకుంటామండి గరక మొత్తం పని అయిపోయింది, చెట్టు అనేసి మాడిపోయింది, ఇక కాలిపోయింది అనేసి అనుకుంటాం. కానీ రెండు చినుకులు పడగానే మళ్ళీ మొదలుకొస్తుంది అన్నమాట. అంతటి శక్తివంతమైనది ఈ గరక. ఓకేనా? అయితే నేల గరక అనేసి, ఈ నేల గరక అనేసి మనకు చాలా నెగటివ్ అంటే మనకు ఒక శక్తివంతమైన గరక అండి అది. ఏదన్నా గ్రహణాలు లేదా ఏదన్నా ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు చూడండి మన పెద్దలు కానీ శాస్త్రవేత్తలు కానీ ఎవరైనా ఏం చెప్తారంటేనండి, గరక పూస ఇంట్లో పెట్టుకోండి, మీకు ఏమీ కాదు అనేసి చెడు దృష్టిని వెంటనే గుంజుకునే శక్తి నేల గరకలో ఉంటుంది. ఓకేనా? ఈ నేల గరక మనం ఇంట్లో పూజలకు కానీ ఎక్కడైనా తీసుకెళ్తారు. అది మన ఇంట్లో ఉంటే ఎటువంటి చెడు శక్తులు, దుష్ట శక్తులు ఉంటారు కదా, అవి రావనేసి పెద్దలు నమ్ముతారు. అది ఖచ్చితంగా ఉందండి, అది నేల గరక. ఇగో నేను ఈ చూపించే గరక ఇది చూడండి, ఇది ఇది ఏరే రకంలో మీకు ఏరే రకంగా ఉండొచ్చు. ఇవి ఎక్కువగా మనకు నీటి ఉన్న ప్రాంతంలో ఉంటుంది. ఇది ఇది కూడా అంతేనండి. ఇది రెండు రకాల గరక. అది మన నేల గరక, ఇది మామూలుగా మనం పశువులు తినే గరక అన్నమాట. ఇది తింటే మామూలుగా ఉండదండి. ఇది పశువులకు తెలుసు, జంతువులకు తెలుసు కాబట్టి దీన్ని ప్రతి ఒక్క జంతువు తినడం జరుగుతుంది. అంటే కొన్ని జంతువులు మాత్రం తినవు. అంటే ఈ మన ఆకులు అలమలు తినే కొన్ని జంతువులు ఉంటాయి కదా, వాటికి కంపల్సరీ తెలుసు అన్నమాట. అది మాత్రం కంపల్సరీ తెలుస్తుంది తెలుస్తుంది కాబట్టి తింటాయి. చూడండి, ఇగో ఇలాంటి గరకలు ఎక్కడైనా ఉంటాయి అనుకోండి. అగో మొత్తం అవే మీకు చూపిస్తున్నాను, మొత్తం అవే అన్నమాట. ఈ గరక ఆకులు చూడండి. ఫస్ట్ ఇగో మీకు ఎలా చూపించాలి, లేత ఆకులు మాత్రం తీసుకోకండి మీరు. అంటే ఇందులో ఏమైనా ఉందా, లేత ఆకులు తీసుకోకండి. ఫస్ట్ వచ్చేయి ఇగో చూడండి, ఇగో ఈ పైకి వచ్చే ఆకులు మాత్రం తీసుకోకండి. కింద ఒక ఆకు ఉంటుంది చూసారా అక్కడ, ఎలా చూపించాలి రా, ఇది మొత్తం కంపలో దాగి దాగుంది, ఇది దాగుంది. ఇది ఇదో ఇది పై గరక, ఇది పై గరక ఆకండి. ఇది ఇది పెద్ద గరక అన్నమాట. ఇది గరక, ఈ ఆకు ఈ లేత ఆకు ఫస్ట్ వచ్చింది కాబట్టి ఇది లేత ఆకు. దీన్ని మీరంతా కనుక యూజ్ చేయకండి. ఇగో కింద ఆకులు ఉంటాయి చూసారా, ఈ కింద ఈ గరక ఆకులు ఉన్నాయి చూసారా. ఈ కింది ఎంత సై ఎక్కడ ఎన్ని ఉంటాయి అవి తీసుకోండి. ఇవి ఇవి ఇగో ఇవి ఓకేనా. ఇగో ఇక్కడ కూడా ఉండే, ఇగో ఇది లేత, ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి. ఇగో లేత ఆకు, ఇగో చూడండి, అది ముడికి తెగిపోయింది. ఇగో ఇక అంతే నా బతికే అంత, ఇక నా బతికే అంత కురసడమే ఏం లేదు. ఇక ఏ చూపించినా ఇగో ఇగో వచ్చింది వచ్చింది ఒకటి మనకు. ఇగో చూడండి, ఇగో ఇది చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఇవన్నీ అయ్యాయి. ఇగో ఇది కూడా గరకే. ఇగో దీన్ని పువ్వులు చూడండి, దీని గురించి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి చూడండి. ఇది ఇది కాదు, మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇగో ఇదన్నమాట. ఇగో ఇది పైదేమో, ఇది ఇప్పుడు ఇగో ఇది ఇది వెళ్తుందన్నమాట. ఇది గరక, ఇది ఈ ఆకు ఈ ఆకు పనికి వస్తుంది, ఇది ఈ ఆకు మనం పనికి వస్తుంది. దీని కింద ఆకులు కూడా ఉంటాయి, నేను తెంపాను కాబట్టి లేవు కాబట్టి ఈ ఆకులు ఒక మూడు తీసుకోండి మీరు, ఓకేనా. ఈ ఆకులు ఒక మూడు తీసుకోండి, ఓకే. ఇగో నేల గరక కూడా ఇదే. ఇగో ఇది చూడండి, ఇది ఇది ఎంత ఎరిగినా పెరగదన్నమాట. మీకు చూపిస్తాను. ఓ ఇది నేల గరక చూడండి, ఇది ఓ ఇది ఇది ఇందులో ఉంది నేల గరక, ఓకే. ఇది పెరుగుద్దన్నమాట. అయితే దీని యొక్క మూడు ఆకులు తీసుకొని మీరు, ఓకేనా, దీని ఒక మూడు ఆకులు తీసుకొని ఇలా పిసికి ఇలా పిసికి ఇలా పిసికారనుకోండి, మీరు చేతిలో ఇలా నమ్మ చేతుల ద్వారా ఇలా ఇలా చేశారనుకోండి, కంపల్సరిగా దాన్ని ఆ ఏదైతే పసరు ఉంటుందో అది ఇలా వస్తుంది అనమాట. కొద్దిసేపు మీరు ఇలా ఆడించాలన్నమాట. ఆడించాలంటే మీకు ఎలా చెప్పాలి, నాకు అది చెప్పడం రాదు. అయ్యో ఇలా చేస్తే కొద్దిసేపు ఇలా చేయాలి. చేస్తే అందులో ఉన్న గుణాలన్నీ బయటకు వస్తాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఉదాహరణకు అంటే గుణాలు ఎలా వస్తాయంటేనండి, ఇప్పుడు మనం పెరుగు ఉందనుకోండి, పెరుగులో నెయ్యి ఉంటుంది, మనకు ఎవరికైనా కనిపిస్తుందా? కనిపించదు. కానీ అదే పెరుగుని మనం కొద్దిసేపు చిల్లం కొల్లం చేసామనుకోండి, ఇలా ఇలా లోపల ఏదైనా అంటారు కదా, అది తిప్పామనుకోండి, కొద్దిసేపు తిప్పంగానే నెయ్యి ఆటోమేటిక్గా బయటకు వస్తుంది అన్నమాట. ఎందుకు? మన ఏడికి, మనం తిప్పే ఏడికి నెయ్యి అనేది బయటకు వస్తుంది. ఓకేనా? మనం ఈ చేతిలో కూడా ఏదైతే ఈ గరక ఆకు ఉందో, ఈ గరక ఆకులు ఉంటాయి కదా, దీన్ని మనం ఇలా ఇలా కొద్దిసేపు అన్నామనుకోండి, లోపల ఉన్న గుణాలన్నీ బయటకు వస్తాయి. ఓకేనా? ఈ ఆకులో ఉన్న గుణాలన్నీ బయటకు వస్తాయి. ఏదన్నా మనకు పైన ఏదన్నా ఆకు ద్వారా ఏదన్నా పనికిరాని అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఇలా చేసి కొద్దిసేపు తర్వాత చూడండి, మీకు నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నాను కాబట్టి మీకు ఈ ప్రక్రియ అనేది సరిగా రాకపోవచ్చు. చూడండి, ఇలా ఇలా అనగానే ఇగో ఇంకా నేను రెండే తీసుకున్నాను, ఇంకా నాలుగైదు తీసుకోవాలి. నాలుగైదు తీసుకోండి, ఏం కాదు, మనకు కావాల్సింది మూడు చుక్కలే. చూడండి, చేతి మీద పసరు అనేది వచ్చిందా? దీన్ని ఇలా మనం ఇలా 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 బాగా పిసికామనుకోండి, ఒక రెండు ఆకులు మూడు ఆకులు కాదు, రెండు మూడు ఆకులతో రాదు, కానీ ఒక ఐదు ఆరు తీసుకోండి. ఎందుకంటే మనకు కావాల్సింది మూడే చుక్కలు కాబట్టి, మూడు చుక్కల పసరు కాబట్టి తీసుకొని మనం నోట్లో అయినా డైరెక్ట్ మూడు చుక్కలు వేసుకోవచ్చు, లేదా మనకు తెలియకుండా మనం నోట్లో ఈ పసరు మనం పోసుకుంటే ఇలా మనం బిర్రుగా ఇలా ఇలా చేసి ఇలా మనం పిసుకుతే తెలియకుండానే మనకు ఎన్ని చుక్కలు పడిపోతాయని ఎవరికైనా డౌట్ అనిపిస్తే ఒక చెంచా తీసుకొని ఆ చెంచాలో మీరు ఇలా ఇలా చేసుకొని ఇలా మీరు కొంచెం గట్టిగా ఒత్తినట్లయితే పసరు అనేది ఒక మూడు చుక్కలు వస్తాయి అన్నమాట ఈ చెట్టు. ఓకేనా? ఈ మొక్క ఈ మొక్క పసర్ని మీరు మూడు చుక్కల్ని మీరు నోట్లో వేసుకోవాలి. ఓకేనా? నోట్లో వేసుకొని మీరు ఎవరైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఒక గంట ముందు, ఒక అర్ధ గంట అయినా పర్వాలేదు, ఒక పదిహేను నిమిషాలైనా ఇరవై నిమిషాలు కంపల్సరీ ఉండాలి. ఆ తర్వాత మీలో ఏదైతే కోల్పోయారో అది భయం కావచ్చు అండి, లేదా ఇతర ఏదన్నా కానివచ్చు, దాన్ని కొంచెం అన్నిటినీ మైమరిచి మీరు ఒక రకమైన ఆలోచనలో ఉండడానికి ప్రయత్నం చేస్తుందన్నమాట. సో ఇది నిజమా కాదా అనేసి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇలా జరిగింది అప్పట్లో. ఓకేనా? ఈ ప్రక్రియ ఇప్పుడు సింపుల్గా ఉంది కదా, దీనికోసం ఒక తాతని అడిగేది ఏంటారా నా గొట్టం, నేనే ప్రక్రియ చేసుకొని ఇలా చేయాలి అని అనేది మాత్రం అనుకోకండి. ఓకేనా? దీని గురించి ఇంకా చాలా కథ అనేది ఉంటుంది, నేను చెప్తే ఇంకా బాగుండదు కాబట్టి ఇంత మటుకే చెప్పాను. కాబట్టి మీరు ఎవరైనా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఈ దీన్ని ఏదైతే ఈ గరక ఆకుల పసరు ఉంటుందో దీని వాసన చూడండి, అబ్బా మీరు ఈ వాసనకి ఎంత ఆనందం ఉంటుందో తెలుసా?
చూడండి, బా మంచి వాసన అనేది ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పినవన్నీ నిజమా కాదా, దీని వాసన ఎలా ఉంటుందో ఒకసారి మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా పెద్ద గరక అనేది ఉంటాయి చూసారా? చూసినప్పుడు ఇలా ఇలా అనుకొని ఇలా చేయండి, మీరు మైమర్చిపోతారన్నమాట. అంటే ఎక్కడో అడవిలో ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో మిగతా ఎవరికైనా ఈ పెద్దోళ్ళని అడిగి మాత్రమే ఈ ప్రక్రియ చేయాలి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, ఇంత లెంత్ వీడియోనా దీనికోసం నేను తాతలను అడగాలని అనుకోకండి. చాలా చాలా ప్రమాదం. నేను చెప్పాను కదా ముందు, ఇది మూడు చుక్కలు మీరు నోట్లో వేసుకుంటే మీరు కింద బెలూన్ అనేసి ఇబ్బిపోద్ది అన్నమాట. ఇది సక్రియ ప్రక్రియ సరిగ్గా లేకపోతే దీంట్లో ఇంకొక టెక్నిక్ అనేది తెలిసి ఉండాలి. అది ఏందో మనకు తెలియదు. పూర్వం ఇలా చేసేవారు, దీన్ని ఇలా చేసిన వాళ్ళు ఇలా చేశారు కాబట్టి వాళ్ళ వాళ్ళ కుటుంబాలు చూడండి, ఒక్క ఒక ముసలోని కుటుంబం ఎంత ఉంటుందో, ఒక పదిహేను మంది దాకా ఉంటారండి కుటుంబం వాళ్ళది. చూడండి, మరి ఇప్పుడు మనం ఏ కష్టం చేస్తలేము, మనకు ఇద్దరితోనే సరిపోతున్నారు. అప్పుడు కష్టం అనేది బాగా ఉండేది, కానీ పదిహేను మంది దాకా కుటుంబాలు ఉండేవి. ఎలా సాధ్యమైంది? ఇలా సాధ్యమైందన్నమాట. తెలుసా మీకు? ఇలా మాత్రమే సాధ్యమైంది. ఓకేనా? ఇది అసలైన టిక్స్. ఇంకా చాలా ఉన్నాయి, చాలా కథలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మీరు ఒక్కొక్కటి ఒకటి చెప్తానండి పూర్వంలో ఏం జరిగిందో. ఇది మాత్రం దయచేసి ఎవరు యూజ్ చేయకండి. ఆ యూజ్ చేయమని చెప్తున్నా అంటే తెలిసి యూజ్ చేయండి. మీరు దా మీ పక్కలో ఎవరైనా తాతలు ఉంటే అడిగి మీరు బ్రహ్మాండంగా యూజ్ చేయవచ్చు. పొడి దగ్గుకు అదేవిధంగా మెయిన్ మీకు అక్కడైతే పనికి వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. దీని గురించి పూర్తిగా తెలుసుకొని మాత్రమే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? మరి ఎవరైతే లైక్ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాబాయ్.